Hi friends, welcome back to five star rating kitchen. చేపలతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, అస్సలు టేస్ట్ అయితే అస్సలు వదిలిపెట్టరు. దీనికోసం మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా మసాలాలు తయారు చేసుకొని తయారు చేసుకుందాం. దీనికోసం మనం ఇక్కడ ముందు చింతపండు తీసుకుందాం. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. కొంచెం నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి. ముందే చింతపండు నానబెట్టేసుకుంటే మనం అన్నీ రెడీ చేసుకునే లోపు చింతపండు నానిపోద్ది. ఇక్కడ నేను రెండు కేజీల చేపలు తీసుకున్నాను, ఎందుకంటే పెద్ద చేపలు ముళ్ళులు ఉండవు. కావాలంటే వన్ కేజీది కూడా తీసుకోవచ్చు. ఉల్లిపాయలు ఐదు, ఒక టమాటా తీసుకోండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలని ఏం లేదు, పెద్దవి కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత అల్లం ముక్క, చిన్న ముక్క ఇలాగా రెండు సైజులు ఉండేలాగా చూడండి. ఎంతెంత సైజు రెండు. ఎల్లుల్లిపాయ ఒక పదిహేను రెమ్మలు ఉండేలా చూడండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఆల్రెడీ కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, టమాటా ముక్కల్ని వేసేసుకోండి. అందువల్లే మనం చిన్న ముక్కలు కట్ చేసుకోవాలని ఏం లేదు, పెద్దవి కూడా కట్ చేసుకుంటే మిక్సీలో వేసుకుంటాం కాబట్టి పేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసుకోండి. నెక్స్ట్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్ద ముక్క వేసుకుంటే మనకి మెత్తగా అవ్వదు కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోండి. ఇప్పుడు దీనికోసం మనం మసాలా పౌడర్ తయారు చేసుకుందాం. ముందు మసాలాలన్నీ తీసుకొని మిక్సీలో వేసుకుందాం. అనాస పువ్వు ఐదు, నెక్స్ట్ లవంగాలు పద్నాలుగు, యాలక్కాయలు మూడు, దాల్చిన చెక్క కొంచెం పెద్ద ముక్కే. ఇప్పుడు దీన్ని పౌడర్లా చేసుకోండి. ఈ పౌడర్ ఉంది కదా, దీన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇది మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇంకా దీనికి మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏమీ యాడ్ చేయ అవసరం లేదు. ఇప్పుడు ఫిష్ తీసుకున్నాం కదా, ఫిష్లో ఉన్న మధ్య భాగం ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకోండి. వన్ కేజీ ఫిష్ తీసుకున్నట్లయితే ముళ్ళులు ఎక్కువ ఉండి పిల్లలు తినరు, అందువల్ల నేను ఇక్కడ రెండు కేజీలు తీసుకున్నాను. కట్ చేసుకున్నప్పుడు మరీ లావుగా కాకుండా పలచగా కట్ చేయించుకోండి. ఇప్పుడు దీనిలో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు రుచికి తగినంత, కారం రెండు టేబుల్ స్పూన్లు, ఆల్రెడీ మనం తయారు చేసుకున్న garam masala powder one tablespoon. ఇవన్నీ వేసిన తర్వాత ఈ చేప ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా చేప మొత్తానికి పెట్టేసుకోండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా మొత్తం మసాలా అంతా చేపలకు పట్టేలా పెట్టండి. చూడండి, ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అన్నిటికీ పట్టేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి పది నిమిషాల పాటు అలానే ఉంచేసుకోండి. లేదంటే ఫ్రిడ్జ్లో ఐదు నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది.
పొయ్యి మీద వెడల్పాటి గిన్నె పెట్టుకొని దానిలో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చేపలకి ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ చేసినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం తయారు చేసుకున్న మసాలా ముద్ద మొత్తాన్ని దీనిలో వేసేసుకోండి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ మసాలాని దీనిలో వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు మూడు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు పడుతుంది కాబట్టి దగ్గరుండి వేయించుకోవాలి. ఈ మసాలా ముద్ద అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఎప్పుడు తెలుస్తుందంటే మనకి వేగిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, ఆయిల్ బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు వేసిన తర్వాత కారం వేసుకోండి. కారం two and half tablespoon కారం వేసుకోండి. కారం ఎప్పుడైనా నాన్ వెజ్కి ఎక్కువ కారం వేసుకోవాలి. ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటేనే మనకి నాన్ వెజ్ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఉప్పు కారం బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇలా మొత్తం అంతా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకొని గ్లాసులో సగం వాటర్ని ముందు వేసుకోండి. ఈ నీళ్లు సగం పోసిన తర్వాత ఈ మసాలా అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మిగిలిన వాటర్ని కూడా వేసేసుకోండి. మిగిలిన నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న మసాలా ముద్ద పాను కంటుకున్న ఉంటుంది కదా, దాన్ని కూడా దగ్గరికి అనేసుకోండి. ఇప్పుడు చూడండి, చూడడానికి మనకి గ్రేవీ లాగా ఉంది. ఇది ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం ఇప్పుడు చేపకున్న తల, తోక మనము ఎన్ని ముక్కలు వేసుకోవాలనుకుంటున్నామో అన్ని వేసుకోవచ్చు. కానీ ఎక్కువ ముక్కలు వేసుకోకపోయినా కానీ ఇది మంచి టేస్ట్ వస్తుంది. తల తోక వేసుకుంటే సరిపోతుంది. తోక పక్కన ఉన్న ఒక రెండు ముక్కలు, ఎక్కువ వేసుకునే అవసరం లేదు. మిగిలిన ముక్కలన్నీ మనం వేరే ఐటెం తయారు చేసుకోవచ్చు. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ప్రతి ముక్కని కూడా వెనక్కి తిప్పేసుకోండి. కంపల్సరీ ఒక్క నిమిషం మాత్రం ఉడకనివ్వండి. ఇలా వెనక వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఇలాగ మనకి గ్రేవీలో ఉడకడం వల్ల మనకి చేప ముక్కకి మసాలాలన్నీ పట్టి టేస్ట్గా ఉంటుంది. మనం తలా తోక ముక్కలు వేసుకున్నట్లయితేనే మనకి పులుసు అనేది రుచిగా ఉంటుంది. తల చాలామంది పెద్ద తలగా ఉందని వేసుకోరు, కానీ ఇలాగా మనం టర్న్ చేసుకుంటే మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఇలాగా ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వండి. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని పులుసుని దీనిలో వేసుకోవాలి.
కనీసం అర లీటరు నీళ్లు ఉండేలాగా వేసుకోండి చింతపండు పులుసుని. మొత్తం చింతపండు అంతా పులుసు పోసుకున్న తర్వాత మనకి ముక్కలు అనేవి అసలు కనిపించకూడదు. వెడల్పాటి గిన్నె అయితే కరెక్ట్గా తెలుస్తుంది. చేపలకి ఎప్పుడైనా కానీ ఇలాగ వెడల్పుగా ఉన్న గిన్నెల్ని తీసుకోండి. ఇప్పుడు పులుసు వేసిన తర్వాత గరిట అసలు పట్టే పని లేకుండా ఒక క్లాత్ తీసుకొని చుట్టూ తిప్పాలి. గరిటె పెట్టినట్లయితే చేప ముక్కలన్నీ ముక్కలు ముక్కలు అయిపోతాయి. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ చేపల పులుసులు పెట్టినప్పుడు గరిటె అస్సలు వాడకూడదు. ఇలా మొత్తం అంతా టర్న్ చేస్తే మొత్తం మసాలా అంతా చూడండి చుట్టూ తిరుగుతుంది. అంటే మనకి మసాలా అంతా కూడా వాటర్ లాగా అయిపోయింది. చూడండి, మనం పులుసు వేసిన తర్వాత ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు ఆల్రెడీ మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ మసాలా వేసేసుకోకండి, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దాం. ఈ పులుసు మరిగేలోపు మనం స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకుందాం. వేరొక దాని మీద పాన్ పెట్టిన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ కాకుండా ఐదు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. బాగా మరిగిందో లేదో మాత్రం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వేడిగా అనిపించినట్లయితేనే వేసుకోవాలి. కొంచెం చల్లగా ఉన్నా కూడా వేసుకోకండి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని దీనిలో వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకపోతే మనకి ముక్కలు అడుగున భాగం అంతా మనకి పానికే పట్టేస్తుంది. అందువల్ల మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. పానికి ఎన్ని సరిపడినట్లుంటే అన్ని వేసుకోండి. ఇప్పుడు మిగిలిన మసాలా ముద్ద ఉంది కదా, దాన్ని కూడా మనం ఈ చేప ముక్కలకి ఎక్కడైనా గ్యాప్ అనిపించినట్లయితే ఆ ప్లేస్లో వేసేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అలానే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పులుసు మరిగిందో లేదో ఒకసారి చూద్దాము. ఆల్రెడీ మన తల ఉంది కదా, ఒకవైపు బాగా ఉడుకుంటుంది. పెద్ద తల కాబట్టి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒకవైపు కుక్ అయిపోయి ఉంటుంది, రెండో వైపు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు మళ్ళీ మరగనివ్వాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి చేపలు ఫ్రై అయిపోయాయి. వెనక వైపుకి తిప్పేసుకోండి. చేపలు వేగకపోతే వెనక్కి తిప్పడానికి ట్రై చేయకండి, ఇరిగిపోతాయి. ఎప్పుడైతే మనకి ఇలాగ అని వెంటనే వచ్చేస్తాయో అప్పుడే మనకి వేగిపోయినట్లు. ఇలాగే మొత్తం అన్నింటినీ తిప్పేసుకొని రెండో వైపు కూడా మళ్ళీ బాగా వేగనివ్వండి.
చాలామందికి చేప ముక్కలు ఎక్కువ ఆయిల్లో వేయించడం అలవాటు ఉంటుంది కదా, వాళ్ళు కావాలంటే అలా కూడా వేయించుకోవచ్చు. కానీ ఇలా అయినా కూడా మనకి చేపలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి పులుసు మరిగిందో లేదో చూద్దాం. మూత తీసి పులుసు మరిగిందో లేదో ఒకసారి చెక్ చేయండి. గరిటతో పెట్టుకొని చూస్తే మనకి కొంచెం చిక్కగా అవ్వాలి, అప్పుడే మనకి పులుసు మరిగిపోయినట్లు. చూడండి, చిక్కగా అయింది కదా. ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు అలానే ఉంచేసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, మనకి Chepala pulusu రెడీ అయిపోయింది. మంచి గుమగుమలాడిపోతుంది. ఇక ఫిష్ ఫ్రై రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దాం. ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఎక్కువ ఆయిల్ లేదు కాబట్టి మనకి ఈ కలర్లో వస్తాయి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పాన్ కూడా ఒకసారి చూడండి, అసలు ఆయిల్ అనేది మిగలదు, మొత్తం ఆయిల్ అంతా అయిపోద్ది. చూసారు కదా, సింపుల్గా మనం ఎక్కువ ఆయిల్ లేకుండానే ఫిష్ ఫ్రై తయారు చేసుకున్నాం. చల్లారిన తర్వాత మనకి పులుసు ఇంకా దగ్గరికి అయిపోయింది చూడండి. అలానే తక్కువ పులుసు లేదు, ఎక్కువే ఉంది. ముక్కలు ఎక్కడా కనిపించకుండా ఉన్నదంటే పులుసు ఎక్కువగానే ఉన్నట్లు. చాలామంది తల పెద్దగా ఉందని ఉడికించడం రాదని తీసుకోరు, కానీ ఎంత పెద్దగా ఉన్నా కూడా మనం చక్కగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫిష్ ఫ్రై, తలకాయ పులుసు, ఇంకా చేపల పులుసు వేసుకొని ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూడండి, పులుసు వేస్తున్నా కూడా మనకి చక్కగా జారిపోయినట్లు ఉంది. ఇప్పుడు ముక్కలన్నీ ఒకసారి చూద్దాం, ఇరిగిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఏ ముక్కకు ఆ ముక్క విరిగిపోకుండా సపరేట్ సపరేట్గానే ఉంది. చూసారు కదా, అసలు మనం గరిటె పెట్టకపోతే అస్సలు ఏమాత్రం ముక్కలు అనేవి విరగవు. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి నేను చెప్తాను. నేనైతే చాలా బాగుందని చెప్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటున్నారా? ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ ఛానల్లో ఎగ్గతో తయారు చేసిన చాలా రెసిపీలు ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you thank you for watching five star rating kitchen.